స్వయంకృతంతో జరిగింది గతం, స్వయం కృషితో ఎదగాలి మనం.
జయ కృష్ణ ముకుంద మురారి.
నమస్కారం. Gokulanandana Govinda Srikrishna Leelalu. శ్రీకృష్ణ బాణాసుర యుద్ధము. 4 మాసములు గడిచినను అనిరుద్ధుడు తిరిగి రాకపోవడంతో యదువంశీయులందరూ మిగుల దుఃఖితులయ్యారు. అతడు ఎక్కడికి పోయాడో వారికి అర్థం కాలేదు. అదృష్టవశాత్తు ఒకరోజు నారదముని వచ్చి అంతఃపురము నుండి అనిరుద్ధుడు అదృశ్యమైన వైనమును కుటుంబ సభ్యులకు వివరించాడు. బాణాసురుని రాజధాని అయిన శోణితపురమునకు అతడు తీసుకొని పోబడిన విధమును, సేనలను అతడు ఓడించినప్పటికీ బాణుడు అతనిని నాగపాశబద్ధుని చేసిన విధము నారదుడు తెలియజేశాడు. ఈ వార్త నారదముని వివరించగా పూర్తి కథ వెల్లడయింది. అప్పుడు కృష్ణుని ఎడ అమితానురాగము కలిగినట్టి యదువంశీయులందరూ శోణితపురం మీద దాడి చేయడానికి సన్నద్ధులయ్యారు. ప్రద్యుమ్నుడు, సాత్యకి, గదుడు, సాంబుడు, నందుడు, ఉపనందుడు, భద్రుడు మున్నగు యదు ప్రముఖులందరూ శ్రీకృష్ణ బలరాములు ముందు నడువగా 12 అక్షౌహిణీల సేనను తీసుకుని శోణితపురానికి వెళ్ళి రథ గజ తురగ పదాతి దళములతో దానిని చుట్టుముట్టారు. యదు సైన్యము నగరంపై దాడి చేసి ప్రాకారములను, గోపురములను, ఉద్యానవనములను ధ్వంసం చేస్తున్నారని విన్న బాణాసురుడు క్రుద్ధుడై సమానమైన సైన్యంతో వారిని ఎదుర్కొన్నాడు. బాణాసురుని పట్ల అమిత దయామయుడైన శివుడు తన వీరపుత్రులైన కార్తికేయుడు, గణపతి తోడు కాగా ప్రధాన సేనాధిపతిగా వచ్చాడు. నందీశ్వరునిపై ఆసీనుడై అతడు కృష్ణబలరాములతో యుద్ధము చేయడానికి సన్నద్ధుడయ్యాడు. తన వీరకుమారులతో శివుడు ఒకవైపు, దేవదేవుడైన శ్రీకృష్ణుడు, అతని సోదరుడైన బలరాముడు ఇంకొక వైపు నిలువగా భీకరముగా సాగిన ఆ పోరును చూసిన వారు ఆశ్చర్యచకితులయ్యారు. వారికి రోమాంచమైంది. శివుడు నేరుగా శ్రీకృష్ణునితో యుద్ధము చేయగా ప్రద్యుమ్నుడు కార్తికేయునితోనూ, బలరాముడు బాణుని సేనాని కుంభాండునితోనూ పోరాడారు. కూపకర్ణుడు కుంభాండునికి సహాయం చేశాడు. కృష్ణతనయుడైన సాంబుడు బాణుని తనయునితోనూ, బాణాసురుడు యదుసేనాని సాత్యకితోనూ పోరాడారు. ఆ రీతిగా భీకరమైన పోరు చెలరేగింది. యుద్ధమును గురించిన వార్త విశ్వమంతటా వ్యాపించింది. శివుడు భూతనాథుడని పిలువబడినాడు. దేవదేవుడైన శ్రీకృష్ణుడు శార్గధనుస్సు నుండి విడువడిన తీక్షణమైన బాణాలతో ఆ భూతములన్నింటినీ రణరంగము నుండి తరిమివేశాడు. అప్పుడు శివుడు నానా రకాలైన అస్త్రాలను అతనిపై ప్రయోగించాడు. కానీ శ్రీకృష్ణుడు వాటన్నింటినీ సరి అయిన ప్రత్యస్త్రములతో అవలీలగా నిర్వీర్యం చేశాడు.
శివుడు రణరంగంలో ప్రచండమైన వాయువును కలుగజేసే అస్త్రాన్ని ప్రయోగించగా శ్రీకృష్ణుడు దానిని ఒక్కచోట నిరోధించగలిగే పర్వతాస్త్రాన్ని ప్రయోగించాడు. అదేవిధంగా శివుడు అతి భీకరమైన ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగింపగా శ్రీకృష్ణుడు దానిని కుండపోత వానలు కురిపించే పర్జన్యాస్త్రముతో పరిహరించాడు. చివరకు శివుడు పాశుపతాస్త్రమును ప్రయోగించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు దానిని నారాయణాస్త్రముతో నిర్వీర్యం కావించాడు. అప్పుడు కృష్ణునితో చేసే యుద్ధములో శివునికి ఉద్రేకం కలిగింది. శ్రీకృష్ణుడు వెంటనే జృంభణాస్త్రమును ప్రయోగించాడు. దాని ప్రభావంతో విరోధి పక్షం వారు పూర్తిగా అలసిపోయి యుద్ధము చేయడం మానివేసి ఆవులింతలు తీస్తారు. ఆ విధంగా శివుడు మిక్కిలి అలసిపోయి ఆవులింతలు తీయడం మొదలుపెట్టాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తన దృష్టిని శివుని మీద నుండి మళ్లించి బాణాసురుని మీద నిలిపి ఖడ్గముతో, గదతో, బాణములతో బాణుని సేనను నశింపజేశాడు. ఈలోగా కృష్ణతనయుడైన ప్రద్యుమ్నునికి, దేవతల సేనాని అయిన కార్తికేయునికి జరిగిన భీకర యుద్ధంలో కార్తికేయుడు తీవ్రముగా గాయపడ్డాడు. అతని దేహం నుండి తీవ్రంగా రక్తం కారసాగింది. అట్టి స్థితిలో అతడు ఇక ఏమాత్రము యుద్ధమును కొనసాగించలేక నెమలి వాహనము మీద రణరంగము నుండి పారిపోయాడు. అదేవిధంగా బలరాముడు తన హలాయుధముతో మోది బాణాసురుని సేనాని కుంభాండుని గట్టిగా కొట్టాడు. కూపకర్ణుడు కూడా అదేవిధంగా గాయపడ్డాడు. ఆ ప్రకారంగా కుంభాండ కూపకర్ణులు యుద్ధరంగములో మట్టి కరిచారు. తమకు దిశానిర్దేశము చేసేవారు లేకపోవడంతో బాణుని సైన్యము చెల్లాచెదురైపోయింది. తన సైన్యము సేనానులు పరాజితులు కావడం చూసి బాణాసురుడు అమిత క్రుద్ధుడయ్యాడు. కృష్ణసేనాని అయిన సాత్యకితో యుద్ధం చేయడానికి బదులు నేరుగా కృష్ణునితోనే పోరాడటం మంచిదని అతడు తలచాడు.
తన 1000 బాహువులను ఉపయోగించే అవకాశాన్ని పొందినవాడై బాణాసురుడు కృష్ణుని వైపు పరుగు తీశాడు.
500 ధనుస్సులను ఏకకాలంలో ఎక్కుపెట్టి బాణుడు 2000 బాణాలను సంధించాడు. మూర్ఖుడైన అతడు శ్రీకృష్ణుని శక్తిని ఎన్నడూనో తెలుసుకోలేడు. అప్పుడు శ్రీకృష్ణుడు అవలీలగా అతని ధనుస్సులన్నింటినీ విరిచి అతడు ముందుకు సాగకుండా చేసేందుకు రథాశ్వాలను వధించి రథమును ధ్వంసం చేసి పాంచజన్యాన్ని పూరించాడు. బాణాసురుడు కోటర అనే దేవతను పూజించేవాడు. వారిది తల్లి కొడుకుల సంబంధము. బాణాసురుని ప్రాణాపాయ స్థితిని చూసి కోటర భయపడింది. అందుకే ఆమె జుట్టు విరబోసుకుని నగ్నంగా శ్రీకృష్ణుని ముందు నిలబడింది. నగ్న స్త్రీని చూడటం ఇష్టం లేక శ్రీకృష్ణుడు ముఖాన్ని పక్కకు తిప్పుకున్నాడు. ఆ విధంగా దేవదేవుని దాడి నుండి తప్పించుకోవడానికి అవకాశమును పొందిన బాణాసురుడు రణరంగము నుండి పారిపోయాడు. అతని ధనుస్సులు భగ్నమయ్యాయి. రథము గాని రథసారథి గాని లేడు. ఇక చేసేది లేక అతడు పురములోకి వెళ్ళిపోయాడు. యుద్ధములో అతడు సర్వస్వాన్ని కోల్పోయాడు.
శ్రీకృష్ణుని బాణములచే పీడింపబడి భూత ప్రేతాది శివానుచరులందరూ రణరంగాన్ని విడిచి వెళ్ళిపోయారు. అప్పుడు శివుడు చివరి ఉపాయంగా శివజ్వరము అనే మారణాయుధాన్ని ప్రయోగించాడు. అది అత్యధిక ఉష్ణము ద్వారా వినాశనాన్ని సృష్టిస్తుంది. కృష్ణుని వైపు వచ్చిన ఆ శివజ్వరము సమస్తమును భస్మము చేయనున్నట్లు గోచరించింది. అది అత్యంత శక్తివంతమై అన్ని దిక్కులలో అగ్నిని వ్యాపింపజేసింది. అది నేరుగా తన వైపుకే వస్తున్నట్లు శ్రీకృష్ణుడు గమనించాడు. శివజ్వరము వలెనే నారాయణ జ్వరము అనే ఆయుధము ఉన్నది. అది అతి శీతలమునకు ప్రాతినిధ్యం వహిస్తుంది. శివజ్వరము యొక్క తీక్షణమైన వేడిని పరిహరించడానికి నారాయణ జ్వరము తప్ప వేరొక ఆయుధము లేదు.
అందుకే శివుడు శివజ్వరమును ప్రయోగించడంతో శ్రీకృష్ణుడు నారాయణ జ్వరమును ప్రయోగించాడు.
రెండు జ్వరముల మధ్య భీకరమైన పోరు జరిగింది. అత్యధిక ఉష్ణము అత్యధిక శీతలముతో పరిహరించబడినప్పుడు ఉష్ణోగ్రత క్రమంగా తగ్గిపోతుంది. శివజ్వర విష్ణుజ్వరముల యుద్ధములో సరిగ్గా అదే జరిగింది. క్రమంగా శివజ్వరము పీడింపబడినదై శివ సహాయం కొరకు కేకలు వేసింది. కానీ నారాయణ జ్వర సన్నిధిలో శివుడు దానికి సహాయపడలేకపోయాడు. శివుని నుండి ఎటువంటి సహాయము లభింపక శివజ్వరము తాను నారాయణుని అంటే సాక్షాత్తుగా శ్రీకృష్ణుని శరణజొచ్చడము తప్ప వేరొక ఉపాయం లేదని తెలుసుకుంది. మహాదేవుడైన శివుడే తనకు సహాయపడలేకపోయాడు. ఇక అన్యదేవతల గురించి వేరుగా చెప్పేదేమున్నది? అందుకే శివజ్వరము తుదకు శ్రీకృష్ణుని శరణజొచ్చి నమస్కరించింది. ఆ దేవదేవుడు ప్రసన్నుడై తనను రక్షించులాగున అది స్తోత్రము చేయసాగింది. దేవా, అనంత శక్తి సంపన్నుడవైన నీకు నా వందనములు. నీ శక్తిని ఎవరూ అధిగమించలేరు. అందుకే నీవు ఎల్లరకు ప్రభువు. సాధారణముగా జనులు శివుడు భౌతిక జగత్తులో పరమశక్తిశాలి అని భావిస్తారు. కానీ నిజానికి నీవే పరమశక్తివంతుడవు. దేవా, వసుదేవ తనయునిగా మానవ రూపములో నీవు అవతరించడము నీ పూర్ణ స్వతంత్ర లీలలలో ఒకటి. భక్తులకు లాభమును చేకూర్చి అభక్తులను నశింపజేయడానికే నీవు పలు రూపాలలో అవతరిస్తావు. ధర్మమునకు హాని జరిగినంతనే అవతరించదను అనే భగవద్గీతలోని నీ వాగ్దానాన్ని నిలుపుకోవడానికే నీవు అవతరిస్తావు. దేవా, నీ నారాయణ జ్వర ప్రయోగముతో నేను మిక్కిలి పీడితుడనయ్యానని వినతి చేసుకుంటున్నాను. అది అతి శీతలముగా ఉన్నను అదే సమయంలో అత్యంత ప్రమాదకరము దుస్సహము అయి ఉన్నది అని శివజ్వరము పలికిన ఈ స్తుతిని విన్న తర్వాత శ్రీకృష్ణుడు ప్రత్యుత్తరమిస్తూ, ఓ త్రిశిరుడా, నీ స్తుతికి నేను ప్రసన్నుడనయ్యాను. నారాయణ జ్వరము నిన్ను ఇక పీడించదని ధైర్యముగా ఉండు. నీవిప్పుడు నారాయణ జ్వర భయము నుండి విముక్తుడవు కావడమే కాకుండా నీకు నారాయణ జ్వరానికి జరిగిన యుద్ధమును స్మరించేవాడు కూడా అన్ని భయముల నుండి బయటపడతాడు అని పలికాడు. దేవదేవుడు పలికిన మాటలను విన్న తర్వాత శివజ్వరము అతని పాదపద్మములకు ప్రణమిల్లి వెడలిపోయింది.
శ్రీకృష్ణుడు ఎవరికైనా రక్షణము కల్పిస్తే అతనిని ఎవరూ చంపలేరని, రక్షణమునివ్వకపోతే అతనిని ఎవరూ కాపాడలేరని శివకృష్ణుల చరమాయుధముల మధ్య జరిగిన ఈ యుద్ధ సంఘటన నిరూపిస్తుంది.
ఇంతలో బాణాసురుడు తనకు కలిగిన విపరీతముల నుండి కోలుకొని తిరిగి శక్తిని పుంజుకున్నవాడై యుద్ధము చేయడానికి తిరిగి వచ్చాడు. ఈసారి అతడు రథాసీనుడై 1000 చేతులతో వివిధ ఆయుధములను ధరించి కృష్ణుని ముందు ప్రత్యక్షమయ్యాడు. శ్రీకృష్ణుని సమీపించగానే అతడు తన వివిధ ఆయుధములను ఆ దేవదేవునిపై వర్షం వలె కురిపించాడు. ఆ ఆయుధములు తన వైపు రావడం చూసిన శ్రీకృష్ణుడు వెంటనే సుదర్శన చక్రముతో వాని సహస్ర బాహువులను నరికివేయసాగాడు.
తన సన్నిధిలోనే తన భక్తునికి రక్షణ కరువు కావడము చూసిన శివుడు అప్రమత్తుడై శ్రీకృష్ణుని ముందుకు వచ్చి స్తుతించసాగాడు.
ప్రభు, వేదమంత్రాల పూజాధ్యేయానివి నీవు. నిన్ను ఎరుగని వాడే నిరాకార బ్రహ్మజ్యోతిని పరతత్వమని భావిస్తాడు. నిత్యధామములో నీ ఆధ్యాత్మిక తేజము వెనుక నీవు నిలిచి ఉంటావనే జ్ఞానము అతనికి ఉండదు. దేవా, అందుకే నీవు పరబ్రహ్మమని పిలువబడతావు. నీవు ఆకాశం వలె సర్వవ్యాపివి, భౌతికమైన దేనితోనూ అంటబడని వాడవు. అయినప్పటికీ నిర్మల హృదయులైనట్టి సాధు పురుషులు నీ దివ్య రూపాన్ని అనుభూతమనర్చుకుంటారు. కేవలం భక్తులే నిన్ను తెలుసుకోగలుగుతారు. అన్యులకు అది అసాధ్యము. నిన్ను గురించిన నిరాకార భావనలో ఆకాశమే నీ నాభి, అగ్ని నీ ముఖము, జలము నీ రేతస్సు, స్వర్గము నీ శిరము, దిక్కులు నీ శ్రవణేంద్రియములు, భూమి నీ పాదములు, చంద్రుడు నీ మనస్సు, సూర్యుడు నీ నేత్రము, ఇక నేను నీ అహంకారమును, సముద్రము నీ ఉదరము, స్వర్గరాజు ఇంద్రుడు నీ భుజము, చెట్లు మొక్కలు నీ రోమములు, మేఘములు నీ శిరోజములు, బ్రహ్మదేవుడు నీ మేధస్సు, ధర్మము నీ హృదయము. నీ నిరాకార తత్వము ఈ విధంగా కల్పితమవుతుంది. కానీ చరమపురుషుడవు నీవే. ఈ నిరాకార తత్వము నీ శక్తి యొక్క అల్ప విస్తారము మాత్రమే. నీవు అగ్ని వంటి వాడువైతే దాని వేడి వెలుతురు నీ విస్తారములవుతాయి. ప్రభు, చివరగా నేను చేసే విన్నపమేమంటే, ఈ బాణాసురుడు నాకు అతి ప్రియమైనవాడు. ఇతడు నాకు విలువైన సేవ చేశాడు. అందుకే ఇతడు సర్వదా సుఖముగా ఉండటమే నేను కోరుకుంటాను. ఇతని ఎడ ప్రసన్నుడనై నేను అభయప్రదానము చేశాను. దేవా, ప్రహ్లాదుడు, బలిచక్రవర్తి వంటి ఇతని పితరుల పట్ల ప్రసన్నుడు అయినట్లుగా ఇతని పట్ల కూడా ప్రసన్నుడు కమ్మని ప్రార్థిస్తున్నాను. శివుని ఈ ప్రార్థన విన్న తర్వాత శ్రీకృష్ణుడు ప్రత్యుత్తరమిస్తూ, పరమశివ, నీ పలుకులను నేను ఆమోదిస్తున్నాను. బాణాసురుని పట్ల నీ కోరికను కూడా నేను సమ్మతిస్తున్నాను. ఈ బాణుడు బలిమహారాజు తనయుడని నాకు తెలుసు. నేను ఇతనిని చంపజాలను. ఇది నా వాగ్దానము. ప్రహ్లాదునికి అతని వంశజులనెవ్వరినీ చంపనని వరమునిచ్చాను. కనుక ఈ బాణాసురుని చంపక వీని దర్పమును అణచడానికి బాహువులను ఖండించి వేశాను. ఇతని అపారమైన సేన భూభారంగా తయారైంది. ఆ భారమును తగ్గించడానికే వారందరినీ నశింపజేశాను. ఇప్పుడు మిగిలిన 4 బాహువులతో ఇతడు సుఖదుఖములచే ప్రభావితుడుగాక అమరునిగా నిలిచి ఉంటాడు. ఈ బాణుడు నీ ప్రధాన భక్తులలో ఒకడని నాకు తెలుసు. ఇకపై ఇతనికి ఎటువంటి భయమూ ఉండబోదని నీవు నిశ్చింతగా ఉండవలసింది అని అన్నాడు.
ఈ రీతిగా శ్రీకృష్ణునిచే అనుగ్రహింపబడిన వాడై బాణాసురుడు ఆ దేవదేవుని సమీపించి శిరముతో నేలను తాకి నమస్కరించాడు.
తరువాత అతడు వెంటనే ఉషా అనిరుద్ధులను ఒక చక్కని రథముపై కూర్చుండజేసి కృష్ణుని చెంతకు తీసుకుని వచ్చాడు. అప్పుడు ఆ దేవదేవుడు అనిరుద్ధుని శివానుగ్రహముచే అత్యంత ఐశ్వర్యశాలి అయిన ఉషను స్వీకరించి ఆ విధంగా ఒక అక్షౌహిణి సేనను ముందుంచుకొని ద్వారకకు బయలుదేరాడు. ఈలోగా ద్వారకాపుర వాసులు ఉషా అనిరుద్ధులతో కలిసి శ్రీకృష్ణుడు తిరిగి వస్తున్నాడన్న వార్తను విని నగరమును ధ్వజములతో, తోరణాలతో, పూమాలలతో అలంకరించారు. పురవాసులందరూ బంధుమిత్రులతో కలిసి ఆనందోత్సాహాలతో శ్రీకృష్ణుని ఆహ్వానించారు. శంఖములు, కొమ్ములు, దుందుబులు, ధ్వనులతో దేవదేవునికి స్వాగతం పలికారు. ఈ ప్రకారంగా దేవదేవుడగు శ్రీకృష్ణుడు ద్వారకాపురిలో ప్రవేశించాడు.
శివునికి శ్రీకృష్ణునికి జరిగిన ఈ యుద్ధ చరితము సాధారణ యుద్ధముల వలె అమంగళకరమైనది కాదని, ఈ యుద్ధ చరితమును ప్రాతకాలమున స్మరించి శ్రీకృష్ణుని విజయమునకు ఆనందించేవాడు జీవన సమరంలో ఎచ్చోటనూ పరాజయానికి గురికాడని శుకదేవుడు పరీక్షిత్ మహారాజుతో పలికాడు.
జయ కృష్ణ ముకుంద మురారి.